దేశ భాషల యందు తెలుగు లెస్స. సో ఈ యొక్క దాన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మన భాష. భాష అంటే జస్ట్ ఒక వాడుక లాంగ్వేజ్ కాదండి, ఇది ఒక సంస్కృతి, ఇది ఒక జాతి, ఇది ఒక గుర్తింపు, ఇది ఒక ఆత్మ గౌరవానికి సంబంధించింది. ఎందుకంటే మన పూర్వీకులు ఎన్నో వందల సంవత్సరాలుగా ఒక భాషని డెవలప్ చేసుకుంటూ వచ్చి మనం ఈ స్థాయికి వచ్చాం. ఎంతో మంది ఋషులు లేకపోతే ఎన్నో రచనలు, శాస్త్రాలు ఈ భాషలో రచించారు. ఈ భాష యొక్క గొప్పదనాన్ని అనేక దేశాలు కొనియాడుతున్నాయి. సో మాతృభాషని మర్చిపోయినోడు కన్న తల్లిని మర్చిపోయినట్టే. నిన్నగాక మొన్న పార్లమెంట్ లో కూడా శనివారం రోజు జరిగిన పార్లమెంట్ సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇదే చెప్పారు. భాష యొక్క ప్రాధాన్యత, ప్రాంతీయ భాషలు కూడా ఏ రకంగా ప్రాంతీయ భాషల్లోనే మెడిసిన్, ఇంజనీరింగ్ చదివే విధంగా మేము మొట్టమొదటిసారిగా తీసుకొచ్చిన ప్రభుత్వం మాది. ఎందుకంటే భాష అన్నది బ్యారియర్ కాదు. మీరు ఒకసారి నరేంద్ర మోడీ గారి కార్యక్రమాలు మన్ కీ బాత్ చూస్తే ఈశాన్య రాష్ట్రాల్లో మారుమూల ఉన్నటువంటి లిపి కూడా రానటువంటి భాషల గురించి కూడా ఆయన వివరించి అన్ని భాషల యొక్క సంస్కృతిని మనం గౌరవించాలి, అన్ని భాషల్ని గౌరవించాలి. ఆ రకంగా గౌరవిస్తేనే భారతీయత నిలబడతాయి. అంతేగాని పాశ్చాత్య మోజులో పడిపోయి కేవలం ఆ భాష ఆ ఇంగ్లీష్ భాష మాట్లాడితేనే గొప్పవారు, ఇంగ్లీష్ భాష మాట్లాడని వాడు గొప్పవారు కాదు అన్నటువంటి దుర ఆలోచన నుంచి, లేకపోతే మనకి వారసత్వంగా వచ్చినటువంటి బానిస ఆలోచన, మనకు ఉన్నటువంటి బానిస కలోనియల్ మైండ్ సెట్ అంటారు, ఆ మైండ్ సెట్ లో ఇంకా ఉండిపోయి మన భాషను మనం చులకన చేసుకునే విధంగా ఉండటానికి వీలు లేదని చెప్పి ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పారు. నేను ప్రపంచ కొన్ని కొన్ని దేశాల్లో చాలా సంవత్సరాలు పనిచేశానండి. జర్మనీ లాంటి దేశాల్లో అయితే సంవత్సరం పైగా పనిచేశాను. నేను ఆశ్చర్యపోయేవాడిని, ప్రతి జర్మనీలో ప్రతి ఒక్క టెక్నాలజీ కావచ్చు, లేదా మెడిసిన్ కావచ్చు, ఏదైనా సరే జర్మన్లోనే ఉంటుంది. మాకున్నటువంటి జర్మన్ టీమ్స్ వాళ్ళు వాళ్ళ మధ్య జర్మన్లోనే మాట్లాడుకుంటారు. అప్పుడు నాకు అర్థమైంది ఒక భాష, ఒక సంస్కృతి ఏ రకంగా మిళితమై ఉంది. నాకు ఒకసారి ఒక జర్మన్ మిత్రుడు చెప్పాడు, ఫ్రాన్స్ లోకి వెళ్తే ఫ్రెంచ్ మాట్లాడుతూ వాళ్ళు చెప్పారు, ఇది మా మూలాలండి, ఈ మూలాలు మేము మర్చిపోయి మాకు దూరంగా వెళ్ళిపోతే అసలు మా ఉనికే ప్రశ్నార్థకం అయిపోద్ది, ఈ యొక్క జాతి అంతరించిపోద్ది. సో భాష ప్రధానం అన్న విషయం ఆ రోజు 2000, 2001 సంవత్సరంలోనే నా బుర్రలో పడింది అనమాట. సో భాషని మనం చులకన చేసుకోకూడదు, సాధ్యమైనంత వరకు భాషని ప్రమోట్ చేసుకుంటా. అలాగే మిగతా భాషలు నేర్చుకోకూడదు అని కాదు. ఒక జర్మన్ ఉంటాడండి, అతనికి ఇంగ్లీష్ వచ్చు, ఫ్రెంచ్ వచ్చు. ఇప్పుడు మా అన్నయ్య పిల్లలు యుఎస్ లో ఉంటారు, ఆ అమ్మాయికి తెలుగు వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, ఫ్రెంచ్ వచ్చు, అలాగే స్పానిష్ మాట్లాడుతారు అమ్మాయి. సో మనం అవసరమైతే ఇంకా ఎక్కువ భాషలు నేర్చుకోవాలి.
నేర్చుకుందాం.
ఇప్పుడు బెంగళూరు వెళ్ళండి, ఒక్కొక్కరు 5-6 భాషలు. నా మిసెస్ బెంగళూరులోనే పుట్టి పెరిగారు, ఆవిడ 5-6 భాషలు మాట్లాడతారు. సో భాషలు నేర్చుకోవాలి కానీ ఉన్న భాషలు మర్చిపోయి దూరంగా వెళ్ళిపోయి మన భాష వల్ల ఉపయోగం లేదు, మన భాష వల్ల ఉపాధి రాదు అన్న ఆలోచన ధోరణిలో మనం వెళ్ళిపోవటం వల్ల మన సంస్కృతి, మన ఉనికి కోల్పోతామండి. నాకు చైనీస్ మిత్రులు ఉన్నారు, నేను అమెరికాలో చైనీస్ మిత్రులతో పనిచేసేవాడిని. వాళ్ళ యొక్క భాషని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళిన తీరు చాలా ముచ్చటేసింది. ఎందుకు మన దేశంలో ఇటువంటి పరిస్థితులు ఉండవని చెప్పి నేను 2000, 2005, 6లోనే ఆలోచించేవాడిని. ఎందుకు ఈ పరిస్థితి మన దేశంలో లేదు, మన భాష మీద మనకి ఎందుకు చిన్న చిన్న చూపనే. అదృష్టవశాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చారు, భాషలు ఏ రకంగా ప్రమోట్ చేస్తున్నారు, న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో కూడా మాతృభాషకి ఇంపార్టెన్స్ పెట్టారు. ఇంజనీరింగ్ కూడా ఈ రోజు మాతృభాష చదువుకోవచ్చు, మెడిసిన్ కూడా చదువుకోవచ్చు. భాష ప్రధానం కాదు, అనేకమైన గ్రంథాలు జర్మన్ లాంగ్వేజ్ లో ఉన్నాయి, లేకపోతే రష్యన్ లాంగ్వేజ్, రష్యన్ అంటే అందరూ రష్యన్ లో లిటరేచర్, టెక్నాలజీ అంతా. ఏ తెలుగులో మనకి కొత్త కొత్త ఆవిష్కరణలు తెలుగులో రాసుకోకూడదా, తెలుగులో పేటెంట్లు తీసుకోకూడదా? ఆ యొక్క ఆవిష్కరణలు చేసి భాష రానంత మాత్రాన అతను విద్యా విహీనుడు, విజ్ఞానం లేని వాడు అనుకుంటే మన వేదకాలం నుంచి ఎంతమంది ఋషులు పొంగులు సంస్కృతంలో వివిధ భాషల్లో గ్రంథాలు రచించి ప్రపంచ దేశానికి దిశానిర్దేశం చేశారండి. మ్యాథ్స్ కానీ, ఆస్ట్రాలజీ కానీ, ఆస్ట్రానమీ కానీ, గణిత శాస్త్రం, ఖగోళ శాస్త్రం, ఏ శాస్త్రం టచ్ చేయని వాళ్ళు మన వాళ్ళు ఉన్నారు. అన్ని శాస్త్రాలు టచ్ చేశారు, అన్నిటి మీద గ్రంథాలు రాశారు, ఆయుర్వేదం మీద రాశారు, యోగా మీద రాశారు, అన్నిటి మీద రాశారు. ఇంగ్లీష్లో రాశారా అవన్నీ? ఇంగ్లీష్లో రాశారా? వాళ్ళు రాసిన భాషల్ని ప్రపంచ దేశాలు అనువదించుకున్నాయి. అరబ్ దేశాలకు వెళ్ళి అరబ్లో అనువదించుకున్నారు వాళ్ళు. అటు నుంచి ఆ తర్వాత మళ్ళీ మనకి వెనక్కి వచ్చాయి. మనకి ఈ యొక్క దాడులు ఏది తుగ్లక్లు వచ్చాయి, ఇంగ్లీష్లో వీళ్ళందరూ దాడుల వల్ల, బ్రిటిష్ డచ్ దాడుల వల్ల ఎన్ని కాలిపోయినాయి.